తెలంగాణ రాష్ట్రంలో రాగల రెండు రోజుల వరకు చలి తీవ్రత అధికంగా ఉండనుంది. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, నిజామాబాద్, హైదరాబాద్లో చలి తీవ్రంగా ఉండనున్నట్లు వాతావరణ శాఖ విశ్లేషించింది. తెలంగాణ రాష్ట్రంలో ఉత్తరం, ఆగ్నేయ దిశ నుండి వీస్తున్న చలిగాలుల వల్ల చలి తీవ్రత పెరిగింది. ఈ రోజు, రేపు తెలంగాణ రాష్ట్రంలో పొడి వాతావరణంతో చలి తీవ్రంగా ఉండే అవకాశాలున్నాయి. అంతేకాదు, రాబోయే రెండు రోజులు రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉదయం వేళల్లో పొగమంచు ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలియజేసింది. రాబోయే రెండు మూడు రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఉదయం వేళ పొగమంచు కారణంగా ఉదయం వేళ రహదారులు కనపడడం లేదు. ముందుగా ఎవరొస్తున్నారన్నది తెలియడం లేదు. దీంతో వాహనదారులు అప్రమత్తంగా ఉండి వాహనాలు నడపాలని వాతావరణ శాఖ తెలియజేసింది. ఉదయం సమయంతో పాటు రాత్రిపూట ఉష్ణోగ్రతలు మరింత తగ్గుముఖం పట్టనున్నాయి. పగటిపూట ఉష్ణోగ్రతలు ముప్పై డిగ్రీలు కూడా దాటడం లేదు. ఉదయం పది గంటల వరకు మంచు వీడకపోవడంతో ఉదయం కార్యాలయానికి వెళ్లేవారు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడే వృద్ధులు, చిన్నపిల్లలు చలికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మార్నింగ్ జాబ్స్ వెళ్లే వారికి, రైతులు, కార్మికులు, విద్యార్థులు, ఇతర పనులు చేసుకునేవారు బయటకు వెళ్లడానికి భయపడుతున్నారు.